హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కోడిగుడ్డు పొరుటు ఎలా చేస్తానో చూసి నేర్చుకోండి. బౌల్ పెట్టుకొని స్టవ్ మీద రెండు గిన్నెలన్నర నూనె పోసుకోండి. కోడిగుడ్డు పొరుటుకి నూనె ఎక్కువ ఉండాలి. ఇప్పుడు ఎండుమిరగాయలు గిల్లు వేసుకోండి. ఆ నూనె కాగిన తర్వాత ఆ నూనె కాగింది. ఇప్పుడు ఈ దీంట్లో కొద్దిగా ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కలిపి తిప్పండి. బాగా తిప్పితే అవి ఫ్రై అవుతాయి. ఆ ఫ్రై అయిన తర్వాత బాగా చిట్టపిట్టలాడిన తర్వాత మనం ఒక అర కేజీ ఉల్లిపాయలు కోసి పక్కన పెట్టుకున్నా. ఒక ఆరు గుడ్లకి పొరుటు చేస్తున్నాను. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చూసారా ఫ్రెండ్స్, అలా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు మనం కోసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు ఇప్పుడు ఆ బౌల్లో వేసేసుకుందాం. ఆ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకొని పక్కన బాగా తిప్పండి. త్వరగా మగ్గటానికి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని పెట్టుకోండి. అవి నూనెలో మగ్గాలి బాగా. ఒక స్పూనున్నర పసుపు వేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఎక్కువ వేసుకోకుండా లాస్ట్లో వేసుకోవచ్చు చూసి. ఉల్లిపాయలు మగ్గటానికి కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుంటే త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు అవి బాగా తిప్పేసి పక్కన పెట్టుకుందాం. మూత పెట్టి అవి ఒక పావు గంట మగ్గాలి. అలా మూత పెట్టేసేసి పక్కన మగ్గబెట్టి మూత పెట్టేయండి. ఒక మగ్గిపోద్ది, ఒక పావు గంటలో మగ్గిపోతాయి. తర్వాత నేను ఆరు గుడ్లకి చే ఐదు గుడ్లకి చేసుకుంటున్నా, ఆరు కాదు కానీ. ఇప్పుడు ఏం చేద్దామంటే అల్లం చిన్న ముక్క కీరేసుకొని వెనక్కి పెట్టు. ఇప్పుడు పక్కన పెట్టుకున్న చిన్న అల్లం ముక్క, రెండు ఎల్లిపాయ గర్భాలు, రెండు గీరు పెట్టుకొని అదే చితకొట్టుకొని దాంట్లో వేసుకోండి. ఏం లేదు, ఫ్లేవర్ కోసం, స్మెల్ కోసం దాంట్లో వేసుకొని మగ్గ పెట్టుకోండి. అది బాగా మగ్గిపోయిన తర్వాత చూసారా ఫ్రెండ్స్, అలా పచ్చి వాసన కూడా పోయిద్ది ఇలాగ పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు మూత పెట్టుకుందాం. బాగా త్వరగా మగ్గిపోతాయి, ఆ వాసన అంతా బయటకు పోయిద్ది. ఇప్పుడు మనం కొద్దిగా ఉప్పు వేసుకుందాం, సరిపడా ఉప్పు వేసుకుందాం.
ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోద్ది, త్వరగా కూర అయ్యిద్ది మనకి. ఇప్పుడు దాని మీద మూత పెట్టుకొని కాసేపు ఒక ఐదు నిమిషాలు చూద్దాం ఫ్రెండ్స్. ఐదు నిమిషాలు ఆగిన తర్వాత చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, అలా మగ్గిపోవాలి. నూనె తేలుతుంది చూసారా. ఇప్పుడు రెండు స్పూన్లన్నర కారం వేసేసుకోండి దాంట్లో. సరిపడా ఉప్పు వేసాం కదా, ఇక అది బాగా తిప్పండి. ఉల్లిపాయకి కారం అన్నీ అంటేటట్టు ఉల్లి ఉల్లిపాయ ఉప్పు అన్నీ అంటుతాయి. ఉప్పు కారం అంటే బాగా తిప్పి మళ్ళీ కాసేపు మూత పెట్టండి. పూర్తిగా మగ్గిపోయింది చూసారా ఫ్రెండ్స్. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం తీసుకున్న కోడిగుడ్లు ఒక్కొక్కటి పగల కొట్టుకొని వేసుకోండి. నేను ఒక ఆరు గుడ్లు తీసుకున్నాను. ఆరు గుడ్లు అందులో వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఐదు అన్నాను కానీ ఆరు వేస్తున్నా చూడండి. ఇలా పెట్టి వేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక పావు గంట ఆగిన తర్వాత చూడండి, అలా ముక్కలు ముక్కలుగా వస్తుంది గుడ్డు. వెంటనే తిప్పకుండా అలా కొద్దిగా ఆవిరి పట్టిన తర్వాత తిప్పండి. ఇప్పుడు ఆ కూర అంతా అలా తిప్పేసుకోండి. మళ్ళీ అలా తిప్పుకొని ఒక మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. బాగా పూర్తిగా మగ్గిపోయింది ఫ్రెండ్స్. గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసుకోండి. వేసుకొని మళ్ళీ కాస్త ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. పూర్తిగా రెడీ అయిపోయింది కూర. చూసారా ఫ్రెండ్స్, అలా రావాలి కూర. కోడిగుడ్డు పొరుటు వెరైటీగా చేసా ఫ్రెండ్స్. నేను ఎలా చేశానో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే నా సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. Okay friends.